హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉపయోగకరమైన బ్యాక్టీరియా గురించి తెలుసుకుందాం. ఆశ్చర్యపోతున్నారా ఉపయోగకరమైన బ్యాక్టీరియా అని? మీరు బ్యాక్టీరియా అనగానే టీబీ, న్యూమోనియా, కలరా వంటి వ్యాధులు గుర్తొచ్చాయా? కానీ ఉపయోగకరమైన బ్యాక్టీరియా కూడా ఉంటుంది, వాటి గురించి తెలుసుకుందాము. బ్యాక్టీరియా అన్నీ హానికరం కావు, కొన్ని మన పర్యావరణానికి, ఆరోగ్యానికి ఉపయోగపడేవి కూడా ఉన్నాయి. మనకు బ్యాక్టీరియా ఆహార పరిశ్రమల్లో, వైద్య రంగంలో మరియు పర్యావరణ శుద్ధి కోసం, వ్యవసాయంలో మట్టి పరిరక్షణ కోసం ఉపయోగపడుతున్నాయి. ముందుగా ఆహార పరిశ్రమలలో లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా పెరుగు తయారీకి ఉపయోగపడుతుంది. స్ట్రెప్టోకోకస్ అనే బ్యాక్టీరియా చీజ్, గీ తయారీలో ఉపయోగిస్తున్నారు. అలాగే అసిటోబాక్టర్ని వెనిగర్ తయారీకి ఉపయోగిస్తున్నారు. వైద్య పరిశ్రమలో ఉపయోగించే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ అసిడోఫిల్లస్ అనే బ్యాక్టీరియా జీర్ణ సమస్యలకు ఉపయోగపడుతుంది. బిఫిడోబాక్టీరియం పేగుల ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. స్టెప్సోమైసిన్ అనే బ్యాక్టీరియాను యాంటీబయాటిక్స్ తయారీలో ఉపయోగిస్తున్నారు. వ్యవసాయ రంగంలో బ్యాక్టీరియా ముఖ్య పాత్ర పోషిస్తుంది. రైజోబియం అనే బ్యాక్టీరియా నత్రజనిని మొక్కలకు ఉపయోగకరంగా మారుస్తుంది. అసిటోబాక్టర్, అజోస్పైరిల్లం అనే బ్యాక్టీరియా మట్టిని సారవంతంగా చేస్తాయి. బాసిల్లస్ తురింజెనిసిస్ అనే బ్యాక్టీరియా క్రిమిసంహారక మందుగా ఉపయోగిస్తున్నాం. పర్యావరణంలో జెడోమోనస్, నిట్రోమోనస్, నిట్టోబాక్టర్ అనే బ్యాక్టీరియాలు నీటి శుద్ధిలో ఉపయోగిస్తున్నారు. డీకంపోజర్స్ మట్టికి పోషకాలు అందించడంలో ఉపయోగపడుతుంది. పరిశ్రమలలో ఎథనాల్, ఎసిటోన్, సిట్రిక్ యాసిడ్ తయారీ, ఆహార పదార్థాలు నిల్వ చేయడానికి ఉపయోగిస్తున్నాం. చర్మ పరిశ్రమ, టెక్స్టైల్స్ పరిశ్రమలలో స్మెల్ రాకుండా బ్యాక్టీరియాని యూజ్ చేస్తున్నాం. బ్యాక్టీరియా అన్ని రంగాల్లో భాగంగా ఉంది. ఆరోగ్యం, పర్యావరణం, వ్యవసాయం అన్నింటిలో భాగంగా ఉంది. ఈ టాపిక్ ఆధారంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే కొన్ని ప్రశ్నలు ఇచ్చాను. మొదటిది, పెరుగు తయారీలో ఉపయోగపడే బ్యాక్టీరియా ఏమిటి? రెండవది, రైజోబియం ఏ పంటలో పనిచేస్తుంది? మూడవది, ప్రోబయోటిక్ అర్థం ఏమిటి? ఆన్సర్ తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.